వస్తుంది ప్రత్యేక హోదా వస్తే అవసరమే లేదు అని ఎవడు వాదించండి? ఈ మనిషి కదా వాదించండు. ఈ మనిషి ఏం మాట్లాడిందండి? నేను స్వయంగా విన్న టీవీలో. రాహుల్ గాంధీ వస్తున్నాడు విజయవాడకి ప్రోగ్రామ్ అంటే ఏమి ఇంకెందుకు బతికినామని చూసుకోవడానికి వస్తుండా, ఎందుకు వస్తుండు, ఏ ముఖం పెట్టుకొని వస్తుండు రాహుల్ గాంధీ అని మాట్లాడతాడు. ఇప్పుడు నిన్న నరేంద్ర మోడీ వస్తాడంటే ఏ ముఖం పెట్టుకొని వస్తాడు? అరే నీదే ముఖం నాకు అర్థం కాదు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని రాహుల్ గాంధీని వ్యతిరేకిస్తున్నావు, ఏ ముఖం పెట్టుకొని నరేంద్ర మోడీ మోడీ నువ్వు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నరేంద్ర మోడీని వ్యతిరేకిస్తున్నావు? నీకు పాలసీ, ఓ పద్ధతి, ఓ కన్సిస్టెన్సీ ఉందా నీకు? ఓ మాట మీద నిలబడే తత్వం ఉందా? ఒక మనిషిలాగానే మాట్లాడుతున్నావు ఏంది అసలు నాకు అర్థం కాదు. ఎంత dirtiest political leader in the country, I'm telling you without any doubt. ఎన్ని పచ్చబద్దాలు అంటే ఎంత మోసమని ప్రజలు, పాపం ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
Thank you very much for watching this video. Please like, comment, share the video and subscribe the channel.